Hi friends, present మీరు thumbnail చూసే ఉంటారు మనం ఎక్కడున్నాం అనేది. నేను ఈ ప్లేస్లో మొత్తం అన్నీ కవర్ చేస్తాను అనమాట. UttaraKarnataka. తప్పకుండా ఈ వ్లాగ్ మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి. అలాగే ఈ ప్లేస్ ఎవరైనా విజిట్ చేసి ఉంటే కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంక వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. Let's go. Hi friends, welcome back to my channel. Present మీరు చూస్తుంది దట్టమైన ఫారెస్ట్ ఏరియాలో ఉన్నటువంటి సిర్సి అనే టెంపుల్లో మీరు చూస్తున్నారన్నమాట. ఈ సిర్సి టెంపుల్ యొక్క ప్రాముఖ్యత వచ్చేసి మారికాంబ దేవి అనమాట, ఇక్కడ ఉండేది అమ్మవారు. సో ఈ టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కంప్లీట్ డిజైన్ తోటి రాయల్ లుక్లో ఇచ్చే ఉన్నారు ఈ టెంపుల్ డిజైన్ అంతా. అండ్ పెయింటింగ్ కూడా చాలా బాగుందన్నమాట. అమ్మవారి యొక్క ఇతిహాసాన్ని మనకి పౌరాణిక గాథల్ని ఈ టెంపుల్లోని మనకి పెయింటింగ్ రూపంలో మనకి పొందుపరిచి ఉంచారనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది టెంపుల్ వ్యూ అయితే. తప్పకుండా విజిట్ చేయండి. ఎవరైనా విజిట్ చేసి ఉంటే కమెంట్స్ రూపంలో ఈ ప్లేస్ ఎక్కడ ఉంది, లొకేషన్ అనేది నాకు షేర్ చేయండి. తప్పకుండా బాగుంటుంది అనమాట. ఈ టెంపుల్ యొక్క గర్భాలయం కానీ, అమ్మవారి యొక్క విగ్రహం కానీ, అమ్మవారి యొక్క రూపం కానీ చాలా బాగుంటుంది అనమాట. అన్నదానం కూడా ఇక్కడ మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇది టెంపుల్ అవుట్ సైడ్ లుక్ అనమాట. ఈ టెంపుల్ అవుట్ సైడ్ లుక్ ఇలా UttaraKarnataka అండ్ మారికాంబ టెంపుల్ అని శ్రీ మారికాంబ టెంపుల్ సిర్సి అని చెప్పి మనకు ఉంటుంది అనమాట. టెంపుల్ అవుట్ లుక్ ఇది అనమాట. పక్కనే ఉన్నటువంటి చిన్న టెంపుల్ అవుట్ సైడ్ ఇంకా ఎలిఫెంట్స్ తోటి, స్నేక్ సర్పెంట్స్ తోటి ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటుంది అనమాట. పక్కనే మనకి ఫ్లవర్స్ కూడా మనకి సేల్ చేసే వాళ్ళు ఉంటారు.
పక్కకురా పాప.
ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. సో నేను ఇలా షూట్ చేయడం జరిగింది. ఇక్కడ తాళంపు పువ్వులు అండ్ మొగలం పువ్వులు కూడా మనకి చాలా ఫేమస్ అన్నమాట. ఇది అవుట్స్కట్స్లో ఉన్నటువంటి టెంపుల్. ఇక్కడ విఘ్నేశ్వర టెంపుల్, శివాలయం కూడా మనకి దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే కొత్త టెంపుల్ దర్శనం అయిన తర్వాత మేము ఫుడ్ అది తీసుకున్న తర్వాత, టిఫిన్ అని చేసిన తర్వాత సిర్సి నుంచి గోకర్ణంకి వెళ్ళే రూట్లోనే మాకు వ్యూ పాయింట్ అయితే కనిపించింది అనమాట. చాలా బాగుంది వ్యూ పాయింట్. తప్పకుండా విజిట్ చేయండి. ఈ వ్యూ పాయింట్ వచ్చేసి కుమట అనే లైన్లో మనకి కనబడుతుంది అనమాట. ఇది ఈ కుమట లైన్లో మనకి వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎక్సలెంట్ వ్యూ అనమాట. ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే మనకి కంప్లీట్ జూన్ జూలైలో అయితే వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం అప్పుడు వెళ్ళాం కాబట్టి మనకి ఇది కంప్లీట్గా సన్నీగా ఉండే టైంలో అయితే చాలా ఈ వ్యూ పాయింట్ అయితే బాగుంటుంది అనమాట. కుమటాకి 25 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను అనమాట మురుడేశ్వర్కి. ఇవన్నీ వెళ్ళే వే లైన్ అనమాట. నా ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్, షేర్, కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మీరు ఇచ్చే మరింత బూస్టప్ ద్వారా నేను మరింత మంచి వ్లాగ్స్ చేయడం జరుగుతుంది. Thank you for watching my videos. Have a nice day.